హాయ్ అండి అందరికీ, నేను మీ It's Mee Sandhya. అందరూ ఎలా ఉన్నారు? ఇందాక ఒక షార్ట్ వీడియో పెట్టాం కదా, అదే బ్యాంగిల్స్ గురించి. అవైతే అన్ని మోడల్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఇది సెకండ్ పార్ట్ 2లో ఇంకో కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను. సేమ్ రెయిన్ డ్రాప్లోను ఇవి stone models. ఇందాక చూపించిన దానికి ఈ దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ మళ్ళీ ఒకసారి స్పెషల్గా చూపిస్తున్నాను, ఒక్కసారి గమనించండి. ఇది అనేది దీనికి దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇందులో కొన్ని కలర్స్ మన దగ్గర ఉన్నాయి, 9 or 11 colours మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ చూపించేది అయితే రెడ్, యాష్ కలర్. మేబీ రెడ్లో మీకు డిజైన్ కనిపించకపోతే ఒకసారి యాష్ని అయితే అబ్జర్వ్ చేయండి, ఎంత బాగుందో కలర్ అనేది. ఇలా పెడుతున్నాను కదా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బాక్స్ ప్యాకింగ్ అయితే జరుగుతుంది. ఇది ఒక మోడల్ అండి. ఇందాక చూపించింది దీంట్లో అయితే పింక్, అది గోల్డ్ స్టోన్, ఇది వైట్ స్టోన్, సేమ్ మోడల్. ఇది మెహందీ గ్రీన్, చాలా చాలా రేర్ కలర్ కాంబినేషన్. ఇదైతే గోల్డ్ మెహందీ గ్రీన్ పైన గోల్డ్ కలర్ స్టోన్ అండి, చాలా బాగుంది. యాక్చువల్గా మీకు ఇంకా మంచిగా కనిపించట్లేదు. ప్లీజ్ చూసే వాళ్ళు ఫుల్ వీడియో చూడండి, ఎందుకంటే మనం పెట్టేది షార్ట్సే కదా, అప్పుడే మీకు ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయని అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. లైట్ లావెండర్, ఇదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి ఇప్పుడు. ఇందులో ఇదిగోండి చాలా బాగుంది. Peach colour, blue colour, light blue. ఈ కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయి కదా. మీకు ఏది కావాలన్నా ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. ప్లీజ్ కొత్త చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అందరికీ.